కుమారులు ఉన్నారట. రాజుకి ఏమన్నారు? రాజుకి ఎవరున్నారు? కుమారులు ఉన్నారు కానీ కుమార్తె లేదు. కానీ చిట్ట చివరికి కూతురు పుట్టింది. అయితే ఆమె అల్లారు ముద్దుగా పెంచుకుంటూ ఉన్నట్ట రాజుగారు.
స్టూల్ తెస్తావా వెళ్ళి? పేట
అయితే ఏం చేశారట, ఆమె అన్నలు కూడా చెల్లెలంటే చాలా ప్రాణం అంట, చాలా బాగా చూసుకుంటూ ఉన్నారట.
ఇటురా
అయితే ఎంతో గారాబంగా చూసుకున్న రాజకుమార్తె యుక్త వయసు రావడంతో వరాన్వేషణ కోసం, అంటే పెండ్లి కుమారుడు కోసం ఎదుగుతూ ఉన్నారట.
హారిక,
అయితే ఎంత చూసినా కూడా దాదాపు అన్ని సంబంధాలు కుదురుతున్నట్టే అనుకుంటున్నాయి కానీ కుదరట్లా, అవి తప్పిపోతున్నారు.
పేట పేట తేరా, ప్లాస్టిక్ పేట.
అలా జరగడానికి కారణం ఏంటో తెలియక పాపం ఆ రాకుమారుడు కుమిలిపోతూ బాధపడుతూ ఉండేవారు. ఇట్లా ఎన్నోసార్లు జరిగిన తర్వాత రాకుమారి విరక్తి చెంది గౌరీదేవి ఆలయానికి వెళ్లి అక్కడ ఆత్మహత్య చేసుకోవడానికి నిశ్చయించుకుందిట. సరిగ్గా ఆ సమయంలో అశరీరవాణిగా గౌరీదేవి, అంటే ఆకాశంలోంచి ఒక వాణి, అశరీరవాణి అంటే ఎవరు కనపడకుండా ఒక మాట మాట మాత్రం వినపడతాం. ఆ అది గౌరీదేవి ఈ చంద్రోదయ గౌరీ వ్రతం ఆచరిస్తే మంచి భర్త లభిస్తాడని చెప్పి చెప్పిందిట. అయితే ఆ దేవి చెప్పినట్లుగా, గౌరీదేవి చెప్పినట్టుగా ఆ వ్రతాన్ని ఆచరించింది ఎవరో ఆ రాజ రాకుమార్తె. ఆహా, చంద్రోదయం వరకు వేచి ఉండి వేచి ఉంటే సుకుమారి అని తమ చెల్లెలు శ్వాస పడిపోతుంది అనుకుని ఏం చేశారు అన్నదమ్ములు భయపడి, అన్నలందరూ కూడా భయపడి ఆ రాకుమారులు ఏం చేశారు, చంద్రోదయం కాకుండానే అంటే చీకటి పడకుండానే ఏం చేశారట, ఒక వరి కుప్పకి ఏం చేశారు, మంట పెట్టి ఆ మంటని అద్దంలో చూపించి అమ్మ చంద్రుడు వచ్చాడు అదిగో వెలుతురు వెలుతురు చూడమ్మా అని చెప్పి చేశారు. అయితే ఆ చంద్రోదయం అనుకున్న అప్పుడు రాకుమార్తె నిజంగానే వచ్చింది అని చెప్పి సముద్రం కొంచెం నీరసంగా ఉంటుంది కదా, ఆ చంద్రుడు వచ్చాడని చెప్పి పాప పూజ అంతా చేసి ఏం చేసింది, భోజనం చేసింది.
ఇక్కడ ఉండాలి ఒకటి, ఇక్కడ ఒకటి ఉండాలి పేట.
అయితే దానివల్ల ఏమైంది, ఫలితం లభించలేదు. మరి చంద్రోదయానికి ముందుగానే మనం భోజనం చేసేసింది కదా, అప్పుడు మళ్ళీ ఎన్నో సంబంధాలు ఆ విధంగా వ్రతం భంగం కావడంతో ఎన్ని ఎన్నో సంబంధాలు కుదరకపోయేసరికి వయసు మీరిన వారు చూడసాగి, అంటే ముసలి ముసలి మొగుళ్ళ భర్తలు కూడా వరుళ్ళందరూ కూడా ముసలి ముసలి వాళ్ళు వస్తూ ఉన్నారట.
ఇక్కడ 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 ఉంది. ఇటు పట్టుకో. దాన్ని పడిని మన చెయ్యి చెయ్యి.
అయితే పాపం తల్లిదండ్రులు చూడసాగ తల్లిదండ్రులు బెదిరిపోయిన రాకుమార్తె ముసలి భర్తతో జీవించడం కంటే జీవితాన్నే ముగించుకోవడం మేలు, అంటే చనిపోవడమే మేలు అని చెప్పి అడవిలో పారిపోయి మళ్ళీ ఆత్మహత్యకు పాల్పడింది. అప్పుడు ఏమని ఆది దంపతుల అనుగ్రహం అంటే శివపార్వతులు ఏం చేశారట, భూలోక సంచారం చేస్తున్న శివపార్వతులు ఇద్దరు కూడా ఆ వృద్ధ దంపతుల రూపంలో వాళ్ళిద్దరు కూడా ఒక ముసలి కనబడలేదుగా
లేదు.
రూపంలో ఏం చేసి ఆకాశం నుంచి దిగి వచ్చి ఆమె అన్నలు చేసిన పొరపాటుని ఆవిడకి ఏం చేశారు, తెలియజెప్పారు. అప్పుడు ఎలాంటి పొరపాటు చేయకుండా మళ్ళీ వ్రతం చేసుకోమని చెప్పి అలా చేస్తే తప్పకుండా మంచి జీవితం లభిస్తుందని చెప్పి ఆశీర్వదించి వెళ్ళిపోతారు. ఆ విధంగా చేసిన రా ఆ విధంగా చేసిన రాకుమార్తెకు అతి త్వరలోనే మహాశివభక్తుడైన కరివీరుడు, ఎవరు కరివీరుడు అనే యువకుడితో వివాహమై జీవితం అంతా కూడా సకల సంపదలతో తొలతూగుతూ ఉంటుంది. మరి విద్యాపరి ఎలా చేయాలంటే పది మంది ముత్తైదులకు ఒక్కొక్కరికి ఒక నల్లపూస గొలుసు, ఒక లక్కజోళ్ళు, రవికల రవికల బట్ట వస్త్రం, తర్వాత దక్షిణ తాంబూలాలు పెట్టి పది అట్లు చొప్పున వాయిన వారి వారికి విందు భోజనం పెట్టి సంతృప్తిపరిచి వారి దీవెన అందుకుని తర్వాత వ్రతం చేసిన వారు భోజనం చేయాలి. వాళ్ళు భోజనం చేసిన తర్వాతే మనం ఏం చేయాలి? భోజనం చేయాలి. మన పెద్దలు ఏర్పరిచిన ప్రతి నియమము, ప్రతి నోము వ్రతాలు ఎంతో చక్కనే ఉన్నది. అందుకనే ఆ వ్రతాలు విశిష్టం కలిగిన ఇవి ఇదంతా అక్కర్లేదు.
ముద్దాడిచ్చేది.
అయితే ఇంకా మహాశివుడు ఈ వ్రతాన్ని గురించి తమ ప్రియ భార్య అయిన పార్వతీ సతికి చెప్తాడు. ఏమని? అర్జునుడు పాశుపత సాధించ సాధించడం కోసం తపస్సుకు వెళ్ళిన తర్వాత పాండవులు పలు కష్టాలు ఎదుర్కొన్నారట. పాశుపతాస్త్రం ఎక్కడ వచ్చింది అర్జునుడికి? ఎక్కడిచ్చాడు? ఇంద్రకీలాద్రి మీదే. ఇంద్రకీలాద్రి మీదే పాశుపతాస్త్రాగ్ని ఇచ్చింది ఈశ్వరుడు. అది
దీంట్లో నూనె వడ్డిస్తారండి దీపారాధన దీంట్లో వస్తుంది.
ఎక్కడుంది?
అక్కడే ఉంది, ఆ ప్లేట్ కిందే ఉంది.
చిన్ని చిన్ని
చిన్ని అయ్యమ్మ వెనక్కి ఇది ఉంది చేతిలో
నువ్వు తీసుకోవచ్చు.
అయితే అప్పుడు పాండవులు శ్రీకృష్ణ భగవానుడు ద్రౌపదితో వ్రతం చేయమని, తద్వారా సుఖశాంతులు
ఉండురా.
ఆ చేయగా
కలుగుతాయని ఉపదేశిస్తారట. ఎవరో? శ్రీకృష్ణుడే. అంటే ద్వాపరయుగంలో కూడా ఈ వ్రతం చేసుకున్నారనమాట. ద్రౌపది ఆ విధంగా చేసి సత్ఫలాలు సత్ఫలితాలు పొందింది. ఈ యొక్క మట్టి కుండలో నీరు నింపి చంద్రునికి అర్ఘ్యమిస్తారట. ఇంకా తెల్లవారుజాము నుంచి సాయంకాలం కూడా చంద్రదర్శనం అయ్యే వరకు నిర్జలంగా ఉపవాసం, నిర్జలం అంటే మంచినీళ్ళు కూడా తీసుకోకుండా ఉపవాసం ఉంటే పూజలు చేసుకుంటారు. ఇది కర్వా చౌత్, ఇంకో ఇంకా కర్వా చౌత్ అని అంటే కొన్ని ఉత్తర భారతదేశంలో కూడా చేస్తూ ఉంటారు కొన్ని కొన్ని అన్ని కూడా చెప్తున్నారు.
నార్త్ సైడ్
ఆ భార్య భర్తల అనురాగానికి కూడా ఈ వ్రతం అనేది చాలా విషయం చెప్పి చెప్తున్నాడు. అక్కడ ఉంచేసేమో సర్వే అక్షరాలు అక్కడ వేసేసి సర్వే జన సుఖినో అక్కడ ఉంచేసి ఒకసారి పైకి లేచి నిలబడు,
దండం పెట్టుకోండి.
లేచి వీటన్నిటి ఈ పలహారాలను మీరు కూడా నిలిచి.
నీళ్ళు అంటే జల్లు అయిపోయిందా కదా.
ఓం భూర్భువస్సువః భర్గో దేవస్య ధియో నః ప్రచోదయాత్. సత్యం సత్యం ప్రశంసామి. అమృతమస్తు అమృతోపస్థలమసి. శ్రీ గౌరీ శంకర దేవత బండబావ సకల దేవి దేవతల మహా అవసరార్థం తీసుకో, తోలబాగు తీసుకో.
కష్టపడి స్టూల్ తెచ్చుకున్నాను సేపు బట్టలు.
అవసరార్థం నారికేల కదలి ఫల సహిత మాశ్చక్ర మోదక సహిత పాశ పాయసాన్ని నివేదన ఐదు సార్లు. ఓం ప్రాణాయ నమః, ఓం అపానాయ నమః, ఓం వ్యానాయ నమః, ఓం ఉదానాయ నమః, ఓం సమానాయ నమః. నీళ్ళు చల్లుతూ ఉంటుంది. మధ్య మధ్య పాయసం సమర్పయామి. అమృతాభిధానం ఉత్తరామృతమే శుద్ధ ఆశయం సమర్పయామి. తాంబ తాంబూలం పెట్టాం కదా, తాంబూలాలు ముట్టుకోమా. ఓకే వర్ష నాగపల్లి ముట్టాలు తాంబూలం తాంబూలం ఒక చుక్క నీళ్ళు పక్క వదిలేసి తాంబూలం చరణం శుద్ధాచరణ సమర్పయామి. అథ నీరాజనం.
గంట కొట్టుకున్నా.
పంతులు గారు చెంగు తోపు అమ్మా.
పర్వాలేదు పర్వాలేదులేమ్మా, ఏం పర్వాలేదు. ఇది పర్వాలేదు. వేదాహమేతం పురుష మెల్ల మెల్లగా కంగారులేదు. వేదాహమేతం పురుష మహాంతో ఆదిత్యవర్ణ ప్రభాని నామాని కృత్వా నిదాస్తే శ్రీ ప్రేత భూత్వా జుహ్యాదాత్మనః శ్రీపంచత్యంచ శ్రీకామ సింధ ఆనందకదమ చైవ చిక్కీత శ్రుతాః ప్రశేస్తే త్రయ శ్రీ మంగళ గురు అంతకర్ప నీరాజంద్ర శుద్ధ ఆచమని సమర్పయామి.
నిదానంగా
నమస్కరోమి. నమ పార్వతీపతే హర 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 మహాదేవ
దేవ
దేవ
శంభో
శంభో శంకర.
శంభో శంకర.
శంకర హర హర. ఓం.
మనం కూడా వేయాలిగా అక్షంతలు.
ఒకసారి అందరు లేవండి. అక్షతలు ఉన్నాయి కదా చేతిలో?
ఉన్నాయండి.
పూలు అక్షంతలు ఉండవు.
పూలు అక్షతలు ఉన్నాయా?
ఉన్నాయండి.
నువ్వు నీ దగ్గర ఉన్నాయమ్మా?
లేవు, చిన్ని తీసుకో.
పట్టుకో. ఓం జాతవేదసే సునవామ సోమరాజేతోరిదః తివేదః పురాపురుషదుర్గాణి విశ్వా నావ్యవసింధుం దుర్గాతిగ్నిః తామగ్నివర్ణాం తపసా జ్వలంతీం వైరోచనీం కర్మవరే దుష్టాం దుర్గాం దేవీం శరణమహం ప్రపద్యే సుతర సుతర సే నమః.
జ్యోత్స్న జ్యోత్స్న వ్లాగ్స్
అగ్నేయత్వం భార్యా నవ్యాస్మాన్ స్వస్తి బిర్దుర్గాణి విశ్వా పూష్యభృతి బహుళాన్ ఉర్వే భవా తోకాయతనే అశ్విన్యోః
టార్చ్ ఆన్ చేయి ఫోన్లో.
వీడియో ఆగిపోయింది.
విశ్వాని నో దుర్గః జాతవే సింధుం ననావా దురితాదిపర్షే అగ్నే అత్రివర్మనసా గృణానో అస్మాకం బోధ్యవిదతనూనాం
ఇటు తీసురండి.
పట్టుకోమ్మ ఫోను.
కృతనాజితకం సహమానముగ్రమగ్నిగం హువేమ పరమాధస్తాద్ సనః పరశుదుర్గాణి స్వార్థమధ్యేవ అజిదురితాగ్నిః ప్రత్నేషకమై జద్వరిశ్నాశోహ తమపి
ఇచ్చాను.
బావగారు
స్వాంచా అగ్నే ధర్మ విప్రయాస భగమాయస్వ ఓ బజిష్టమై జనుశక్తిందవే ఏంద్ర విష్ణు సంచరేమ నాకస్య పృష్ఠమభిసంసాను వైష్ణవీం లోకహిమాదయంతాం ఆత్యాయనాయ విద్మహే కన్యకుమారి ధీమహి తన్నో దుర్గిః ప్రచోదయాత్. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణుః ప్రచోదయాత్. మహాదేవీ విద్మహే విష్ణుపత్నే ధీమహి తన్నో లక్ష్మీః ప్రచోదయాత్. వేదాత్మనాయ విద్మహే హిరణ్యగర్భాయ ధీమహి తన్నో బ్రహ్మ ప్రచోదయాత్. ప్రణో దేవి సరస్వతి వాచే వాజినీమతి ధీనామ ఇత్రేవతో శ్రీ మహంతస్వామి అప్పుడు చేసేయమ్మా నువ్వు వాద్య చేసే అక్కడ కుంకుమ తీసుకుని పాపిట్లోను ఇక్కడ నుదుటి ఇక్కడ
కళ్ళకద్దుకొని
సూత్రం దగ్గర
రెండేళ్ళతో పట్టుకో,
పర్వాలేదు,
పర్లేదు.
ఎక్కువ తీసుకో.
ఇక్కడ పెట్టుకోవాలి.
ముందు పాప
పెట్టుకున్నావా? మీరు కూడా వేసి పెట్టుకోండి అమ్మ బొట్టు.
బాగా రండి,
దండి పెట్టుకోకూడదు కానీ ఇద్దరు కలిసిపోయింది.
బొట్టు పెట్టుకోవచ్చు బాగా రండి.
అమ్మవారు కావాలి.
పెట్టుకుంటే మన అయిపోయిన తర్వాత మీ చీర పెడుతుంది కానీ
అనుష కనుక్కోకుండా
అట్లే
అయ్యో ఒకసారి మళ్ళీ ఇంకోసారి షోయింగ్ ఇవ్వు.
వద్దులే వద్దులే.
ఏ షోయింగేగా, అలవాటైన పనేగా.
తల్లి అయిపోయిందా? నువ్వు అమ్మవారి దగ్గర అక్షతలే
క్యాచ్ చేయాల సెంటెన్స్.
ప్రదర్శన చేయండి. అందరూ కూడా అక్షరాలు తీసుకోమా, ప్రదర్శన చేయండి. ముందు ముందు చెప్పాను, ముందు ప్రదర్శన. కుడి చేతి వైపు ఛత్ర అక్షరంతో పూజ చేస్తున్నా. ఛత్రవాచ్ఛాదయామి, చామరం వేయామి, నృత్యం దర్శయామి, గీతికా శ్రావయామి, ఆందోళికాను మంత్రోపచార భక్త్యోపచార శక్త్యోపచార సర్వోపచార పూజాం సమర్పయామి.
చంద్రోదయ గౌరీ వ్రత
గౌరీ వ్రత పూజయా చ భగవతి శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి రూపిణి శ్రీ గౌరీదేవి సుప్రీత సుప్రసన్న వరద భవంతో.
శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి శ్రీ గౌరీదేవి శ్రీ ప్రసన్న వరద
అక్కడ ఉంచేసేయమ్మ.
కళ్ళకద్దుకొని
త్రయస శాస్త్రం వర్మాది శాస్త్రం గౌరీ దేవతానుగ్రహ ప్రసాద సిద్ధ దీర్ఘ సుమంగళీ భవ. కూర్చోమ్మ, కూర్చో, అట్లా అట్లా కూర్చో.
కూర్చో కూర్చో. ఈ చెంగు అటు తిప్పుకో, చెంగు పట్టుకో కృతిగా అట్లే.
మనం ఇట్రా కృష్ణ
చిన్నింది మాకు, చిన్నింది మాకు.
దాన్ని లాగి వెనకలాగా
యూట్యూబ్లో పెడతా. చిన్నకు పడిద్ది, వద్దు నేను తీసుకుంటా.
దండం పెట్టుకున్నామ్మా కంఠానికి.
పెట్టేయండి.
ఓం సుమంగళీర్యం వధూరిమాగం సమేతమస్యత సౌభాగ్యమస్మై తత్వాయ దాస్తం విపరేతనం. నువ్వు పెట్టమ్మా, పెట్టావు బొట్టు, నువ్వు కూడా నువ్వు కూడా పెట్టాలి.
కుంకుమ పెట్టు.
పరేతన మీ యొక్క అట్లతద్ది నువ్వు సందర్భంగా మీ యొక్క మామగారు ఏమ్మా ఇంటి పేరేంటి?
గుడివాడ ప్రసాద్
గుడివాడ ప్రసాదు. నీ పేరమ్మా?
పేరైతే ప్రసాద్.
గుడివాడ ప్ర నీ పేరు?
ఆహా, అలా పెద్దమ్మ ఇద్దండి.
మాంగారి పేరండి.
శ్రీలక్ష్మి అండి.
వాళ్ళ మాంగారు వాళ్ళ చెల్లెలు.
వీళ్ళ మామగారి పేరు చెప్పండి.
మాంగ వాళ్ళ మాంగారి పేరే ప్రసాద్
పేరు గుడివాడ ప్రసాద్.
గుడివాడ ప్రసాదేనా?
అండి.
లేరు మామయ్య గారు లేరు.
ఓకే.
అమ్మాయి
ఉన్న వాళ్ళ పేరు చెప్పాలి.
ఆవిడ పేరు శ్రీలక్ష్మి, గుడివాడ శ్రీలక్ష్మి.
గుడివాడ శ్రీలక్ష్మి.
ఇంకా
వాళ్ళ బావగారి పేరు, వాళ్ళ తోడుకోళ్ళ పేరు
బావగారు ఉన్నాడు
బావగారు అది అది
చెప్పండి.
వెంకటేష్,
అది గుడివాడ వెంకటేశు
వెంకటేశు, ఉమాస్రవంతి.
శ్రవంతి.
స్రవంతి దంపతులు మరదల్ని ఆశీర్వదించి పట్టు వస్త్ర వస్త్రాలు సమానం భవితాయు పురుషేంద్రియ ఆయుష్యవేంద్ర దీర్ఘ సుమంగళ సంసార గౌరీదేవి అనుగ్రహ ప్రసాదిరస్తు.
కింద కింద పెట్ట
ఒకసారి మంగళహారతి ఇవ్వండి.
హారతమ్మంటే ఇస్తాం.
ఆయన పాడతారులే పంతులు గారు.
మీరు పాడేసి పాడేసి మీరు పాడే పాడాలి.
మేమైతే తెలంగాణ సేకొంతలే.
పట్టుకోండి పట్టుకోండి, అందరూ పట్టుకోండి, అందరూ పట్టుకోండి శుభ్రంగా.
హారతి గైకొనమా అంటాం. ఇట్రా ఇట్రా చిన్నిని పడకుండది, చిన్నిని పడకుండది.
అమ్మవారికి అందరూ చక్కగా అట్లా అట్నుంచి అమ్మవారికి అందరూ చక్కగా తిప్పండి, మూడు సార్లు తిప్పాలి చెప్పాలి.
ఇగోండి ప్లేట్.
ఓం కళ్యాణ కామిదార్థ శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం చక్కతనం. మంగళమాంగళ్యే శ్రీ సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే నారాయణ నమోస్తుతే.
నేను వెళ్ళిపోతున్నా. ఇప్పుడు వాళ్ళని మళ్ళీ ఆటలు తేవాలేమంటే ఐదు తెచ్చా.
మహాలక్ష్మి మహాబలి మహాపార్వతి గౌరీదేవి నమః.
వేరే దీపం
పెట్టి
అద్దలే.
అది తిప్పకూడదు, తిప్పకుండా
తీకురా తిడతారు.
చిన్ని పడుతుంది మమ్మీ.
చిన్న మనీ
పడద్దా?
లేదు, సెంటర్ నుంచి ఉంటుంది.
తాంబూలంలో ఏం చేస్తామంటే తాంబూలంలో పదకొండు రూపాయలు పెట్టేసి ఇచ్చేసారు.
తాంబూలం పెట్టి తాంబూలం పెట్టి మామూలుగా అయితే డబ్బులు పెట్టాలి.
ఆ తాంబూలం అటు ఇచ్చేసి
దీంట్లో పెట్టు,
అందుకనండి పదకొండు రూపాయలు పెట్టింది. మీ డబ్బులు అంటారండి, పదకొండు రూపాయలు డబ్బులు కదా.
అజుడు ఎక్కింది కృతిగా.
ఎక్కువైపోతాయండి.
పెట్టినందుకు ఆవిడ ఇచ్చినందుకనే ఇవ్వాలి ఆవిడకి.
అవి తర్వాతే మీరు మీరు చూసుకోండి, మేము మా పని అయిపోయింది అక్కడ.
తర్వాత ఇస్తాం మేము.
పెట్టేశారా? అమ్మ పక్కన పెట్టేసి ఆ తాంబూలం చేసుకోండి అందరూ. తలో రూపాయి
తాంబూలం తీసుకోవా నువ్వే తాంబూలం వర్షాన్ని వాళ్ళంట
ఇచ్చే ప్రశ్నకి తీసుకో. నీకే.
తాంబూలం తీసుకోండి.
తీసుకో.
నువ్వు ఇవ్వవే. ఇవ్వమ్మా సార్.
అది బాగా బంపర్ ఆఫర్.
చెప్పాను, అందరూ అక్షతలు వేసే ఆశీర్వదించండి.
అరే ఇది బాగా తీరా, ఫోటో కూడా తీరా.
సకలారం అందరూ అక్షతలు వేయండి. ఓం ఓం అగ్నిరోజర్భవ ఆదిత్యేవ తేజ భవ విష్ణుర శ్రీమాన్ భవ బ్రహ్మాయుర్భవ ఆయురాయుర్భవ ధాన్యం ధనం పశుం భోగత్వం
స్నాప్ కొట్టు, నా దానిలో కొట్టు. అడ్డం రాక అందరూ ఒకసారి వేద్దాం ఉండండి. బాగా తీరా. వదినా
పిన్ని అడ్డు ఉంటుంది.
భవిష్యత్తు దీర్ఘమాయు.
ఏ అటు
పైనుంచి అయింది, పైనుంచి బాగా రాలేదు, రాలేదమ్మా.
అమ్మ మీ ఆయన వచ్చారా?
బాగా పడుతున్నారా?
బాగా పడుతుంది.
అందరూ వేశారమ్మా? గౌరీ దేవత ప్రసాద పైకి లేచాము.
ఏ నవీన్
నువ్వేనా వేసినట్లు? నువ్వేనా వేసినట్లు?
మా అమ్మాయిల దగ్గర ఇంకా అంత టాలెంట్ రాలా. రా రా, అటు పెట్టు, ఇటు పెట్టు. అటు వదినారా పెట్టు.
మనీ వదినారా? పెట్టురా.
ఈ ఆకులతో.
గుమ్మడి ఆకు.